ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వెనుకబడిన ప్రజల అభ్యున్నతి కోసం భారత రాజ్యాంగాన్ని రచించిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. తాను ఈరోజు ఎమ్మెల్యేగా అయ్యారంటే దానికి ప్రధాన కారకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని, ఎందరో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఆమె తెలియజేశారు.
రైట్, కింద పడనీయకుండా పెట్టాలమ్మా, కొంచెం కొంచెం పెట్టండి. పెరిగాయమ్మా, పెరిగేయండి. దాని తర్వాత ఊరగాయమ్మా. ఇటు పక్క వస్తే స్వీట్ ఇస్తామమ్మా. అమ్మా అట్టి పెట్టండి అమ్మా. మా కొద్ది కొద్ది పెట్టండి.
ఏప్రిల్ 14 వస్తే ప్రతి సంవత్సరం అందరికీ పండగ వాతావరణం మొదలవుతుంది. అంబేద్కర్ గారి పుట్టినరోజు ఈ 134వ జయంతి ఇప్పుడు జరుగుతుంది. అయినా కూడా ప్రతి సంవత్సరం అంబేద్కర్ గారి జయంతి వస్తే ప్రతి ఒక్కరిలో ఉత్సాహం మొదలవుతుంది. అంబేద్కర్ గారి జయంతి చాలా ఉత్సాహంగా సెలబ్రేట్ చేస్తారు. అంబేద్కర్ గారు ఎన్నో దేశ విదేశాలు తిరిగి మనందరికీ కూడా రాజ్యాంగం రచించడానికి అధ్యక్షత వహించారు. ఎంతో మంది కమిటీ మెంబర్స్ వేసుకొని మన భారతదేశం కోసం రాజ్యాంగం రచించారు. ఈరోజు మనందరం ఇంత ఫాలో అవుతున్నామంటే దానికి ఆయన రచించిన రాజ్యాంగం. బడుగు బలహీన వర్గాలు ఈరోజు ఇంత ఎత్తుకు ఎదిగి మంచి చదువుల్లో, మంచి ఉద్యోగాల్లో, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, అలాగే అసెంబ్లీలో అడుగు పెడుతున్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన మానవత మానవతావాది, అలాగే ఎంతో మంది బడుగు బలహీన వర్గాల గుండెల్లో నిలిచిపోయే నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన జయంతి రోజునో వర్ధంతి రోజునో గుర్తుపెట్టుకునే వ్యక్తి ఆయన కాదు. ఆయన ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల్లో మనసుల్లో నిలిచిపోయే ఆశా జ్యోతి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాగే ఇప్పటికీ కూడా మనకు రిజర్వేషన్లు వచ్చి ఎంతో మంది మాలాంటి మహిళలు కూడా ఎత్తుకు ఎదుగుతున్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయనకి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ.